రాష్ట్రంలో PDS రైస్ విదేశాలకు తరలించడం పెద్ద మాఫియా అని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఆరోపించారు. ఇదో జాతీయ స్థాయి కుంభకోణమన్నారు. పేదలకు పొట్టకొట్టి 48 వేల కోట్ల రూపాయలు ప్రజల డబ్బును పందికొక్కుల్లా తినేసిన దోపిడీ అని విమర్శించారు. తిలా పాపం తలా పిడికెడు అన్నట్లు రేషన్ బియ్యం స్మగ్లింగ్ వెనుక ప్రజాప్రతినిధుల ప్రమేయం ఉందని ఆరోపించారు. కింద నుంచి ఉన్నత స్థాయి వరకు కొంతమంది అవినీతి అధికారుల పాత్ర ఉందని అన్నారు. ఎవరికి దక్కాల్సిన వాటా వాళ్లకు చేరుతుండటంతో నిఘా వ్యవస్థ పూర్తిగా కళ్లు మూసుకుందన్నారు. పేదలకు దక్కాల్సిన రేషన్ బియ్యం అక్రమంగా పోర్టు దాకా ఎలా చేరుతుందన్న ఆమె మూడేళ్లలో 2 కోట్ల టన్నుల రేషన్ బియ్యాన్ని ఎలా సేకరించారని ప్రశ్నించారు. దీని వెనుకున్న బియ్యం దొంగలెవరు, 48 వేల కోట్లు ఎవరెవరు తిన్నారని అన్నారు. అప్పటి ప్రభుత్వ పేదలకు బియ్యం మాఫియాతో సంబంధాలు ఉన్నాయని ప్రశ్నించారు. తీగలాగితే వెనుకున్న డొంక ఎక్కడ, మిల్లర్ల చేతివాతం ఉందా, రేషన్ డీలర్ల మాయాజాలమా అని నిలదీశారు. పీడీఎస్ బియ్యం అక్రమ రవాణాపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దర్యాప్తు కమిటీ వేయాలని లేదా కేంద్ర దర్యాప్తు సంస్థతో విచారణ జరిపించాలని షర్మిల డిమాండ్ చేశారు.